ఈ నెల తొమ్మిది పది తేదీల్లో కేంద్ర ఎన్నికల సంఘం ప్రతినిధి బృందం ఏపీలో పర్యటించనుంది. మరి ఈరోజు ఎనిమిదో తారీఖు సాయంత్రం విజయవాడకు రానుంది. ఈ బృందం విజయవాడ వచ్చిన తర్వాత రేపు ఎల్లుండు తొమ్మిది పది తారీఖుల్లో అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో ప్రత్యేకంగా ఎన్నికల నిర్వహణపై ఓటర్ల నమోదు, పోలింగ్ బూతులు, పోలింగ్ సిబ్బంది, కౌంటింగ్ ఏర్పాట్లు వీటన్నిటిపైన సుదీర్ఘంగా చర్చించనుంది. మరి ఈరోజు సాయంత్రం ఎన్నికల కేంద్ర ఎన్నికల బృందం విజయవాడ చేరుకుని ముఖ్య అధికారులతో సమాలోచనలు జరపనున్నారు. రేపు ఎల్లుండు మరి రా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల ముఖ్య అధికారి ముఖేష్ కుమార్ మీనా, కేంద్ర ఎన్నికల సంఘం డీజీపీ, సిఎస్ వీళ్ళతో ముందుగా చర్చలు జరుపుతారు. ఆ తర్వాత జిల్లా కలెక్టర్, ఎస్పీలతో చర్చలు జరుపుతారు. ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నికలు, ఓటర్ల నమోదులో తీసుకున్న నిర్ణయాలేంటి, వస్తున్న ఫిర్యాదులపైన రాష్ట్ర ప్రభుత్వం, ఎన్నికల సంఘం ఎలాంటి నిర్ణయం తీసుకుంది, వాటి మీద సమగ్రంగా చర్చించనున్నారు. తొమ్మిది పది తారీఖులో ఏపీలో ఉన్న అన్ని విభాగాల అధికారులతో సమీక్ష అనంతరం పదో తారీఖు సాయంత్రం నాలుగున్నర గంటలకి విజయవాడలో రాష్ట్ర ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనాతో కలిపి కేంద్ర ఎన్నికల సంఘం ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా పెట్టి, ప్రెస్ కాన్ఫరెన్స్లో ఏపీలో రెండు రోజులుగా ఎన్నికల సంఘం తీసుకున్న నిర్ణయాలు ఏంటి, ఓటర్ల నమోదులో, తొలగింపులో, దొంగ ఓట్ల నమోదులో ఉన్న ఫిర్యాదులపైన ఎన్నికల సంఘం అధికారులు, జిల్లా కలెక్టర్, ఎస్పీలు తీసుకున్న నిర్ణయాల మీద పదో తేదీ సాయంత్రం ఐదు గంటల నాలుగున్నర గంటలకు ఎన్ని కేంద్ర ఎన్నికల సంఘం ఏపీ ఎన్నికల commissioner Mukesh Kumar Meena press conference అన్ని విషయాలు వివరించనున్నారు. ఆ విధంగా ఆ విధంగా ఏపీలో ఎన్నికలకు దాదాపుగా మరి సర్వసన్నద్ధం అవుతుంది. మరి కేంద్ర ఎన్నికల సంఘం వచ్చి వెళ్ళిన తర్వాత మరి నోటిఫికేషన్ సంబంధించి కూడా త్వరలోనే నోటిఫికేషన్ రానుంది. మరి నోటిఫికేషన్ ప్రక్రియ మొదలైతే ఏపీలో ఎన్నికల ప్రక్రియ దాదాపుగా మొదలైనట్టే. కాబట్టి ఎన్నికలు బహుశా నోటిఫికేషన్ ఫిబ్రవరి థర్డ్ వీక్ లేదా మార్చి ఫస్ట్ వీక్లో నోటిఫికేషన్ అని చెప్పి ప్రచారం ఉంది. మరి కేంద్ర ఎన్నికల సంఘం పదో తారీఖు సాయంత్రం నాలుగున్నర గంటలకు పెట్టే ప్రెస్ కాన్ఫరెన్స్ ఆధారంగా కేంద్ర ఎన్నికల సంఘం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందో, ఎన్నికలు ఎప్పుడు జరగనున్నాయో అనేది స్పష్టం చేయనుంది. మరి ఏదేమైనా అతి త్వరలోనే ఏపీలో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు జరగడానికి కేంద్ర ఎన్నికల సంఘం అన్ని రకాలుగా సన్నాహాలు చేస్తుంది.
సిరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గుండె మరియు ఎమర్జెన్సీ అన్ని ముఖ్య విభాగాలలో ఇరవై నాలుగు గంటలు అత్యవసర వైద్య సేవలు. Cardiology, general surgery, laparoscopic surgery, neuro surgery, kidney వ్యాధులకు అత్యంత అధునాతనమైన డయాలసిస్ విభాగం, poisoning, accidents, trauma, critical care మరియు general medicine. Doctor A Prasanna Kumar, M D, D M, interventional cardiologist. Doctor M Sairam Prasad, M S general and laparoscopic surgeon. Doctor R Manoj, M D anaesthesia. Doctor Karthik Kannegolla, M D, D M nephrologist. Doctor Teegala Ramesh, M S M C H neurosurgeon. Fully automatic lab, digital X-ray, ultrasound, echo, T M T, E C G, operation theatre, pharmacy, ambulance వంటి సదుపాయాలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో. సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు. Siri super speciality hospital, John Street, N R Peta, Eluru.